ఏమండోయ్, ఇక్కడ కనిపిస్తున్న ఈ పురాతన ఇల్లు మా ఊరు katrenikona మండలం uppudi అనే ఊర్లో ఉన్నదండి. ఈ ఇల్లు అయితే రంబాల ఈశ్వరరావు గారిదండి. ఈ ఇల్లు కట్టి నూట ఇరవై ఐదు సంవత్సరాల పైన అయిందంట. ఈ ఇల్లు అయితే చూడండి, బయట నుంచి చూస్తుంటే భలే అందంగా కనపడుతుంది కదండి. అలాగే ఇల్లు కట్టి నూట ఇరవై ఐదు సంవత్సరాల పైన అయినా సరే చూడండి, ఎక్కడ కూడా చెక్కి చెదరకుండా ఇల్లు అంతా కూడా అలాగే ఉన్నది. కాకపోతే చాలా రోజుల నుంచి ఈ ఇంట్లో ఎవరు లేకపోవడం వల్ల కొద్దిగా పాడైపోయిందండి. ఒకసారి ఈ ఇల్లంతా కూడా సరిగా గమనించినట్లయితే ఆ కట్టడాలు చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే ఈ ఇంటి ముందర ఉన్న ఎలివేషన్ కూడా చూడండి, భలే అద్భుతంగా అందంగా ఉన్నది. అప్పట్లో అయితే ఈ విధంగా అందంగా భలే కట్టేసేవారండి. ఇప్పుడు కట్టాలంటే ఎవరి వల్ల కాదు. అలాగే పైన చూడండి, రంగురంగులుగా డిజైన్లు ఎలా కనపడుతున్నాయో, అప్పట్లో ఎలా చేసి పెట్టారో ఏంటో మరి. అలాగే ఇంటి ముందర ఉన్న ఈ స్తంభాలు చూడండి, రెండు చేతులతో పట్టుకున్నా సరే దొరికేలా లేవు, అంత పెద్దగా ఉన్నాయి. అలాగే ఈ ఇంటికున్న కిటికీలు, తలుపులు, దారబంధాలు మొత్తం అన్ని కూడా టేకుతో చేశారంటండి. కిటికీలో నుంచి లోపల చూసినట్లయితే మొత్తం అంతా కూలిపోయిందండి. ఇంకా లోపల కూడా టేకు చెక్క చాలా ఉన్నది. అలాగే ఇంకో విషయం ఏంటంటే వెనక నుంచి దారి ఉన్నదండి. లోపలికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ ఉన్న కొంతమంది గ్రామస్తులు లోపలికి వెళ్ళొద్దని చెప్పారు. ఎందుకంటే లోపల పెద్ద పెద్ద పాములు ఉన్నాయంట. అవి ఒక్కోసారి బయటకు వచ్చి లోపలికి వెళ్తుంటే చాలా మంది చూశారంట ఇక్కడ. మళ్ళీ పైగా ఒక్కో పాము అనకొండలా ఉన్నాయంటండి. ఆ మాట వినగానే గులాబ్ జాములు గలగలాడిపోయండి. ఇంకా లోపలికి వెళ్ళడం మానేశాను. చూశారు కదండి, నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయినా సరే ఇల్లు ఎక్కడ కూడా చెక్ చెదరకుండా అలాగానే ఉన్నది స్ట్రాంగ్ గా. వందేళ్ల చరిత్ర కలిగిన ఇటువంటి ఇల్లులు మీ ఊర్లో కూడా ఉన్నాయో లేదో కామెంట్ చేయండి.